మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Right, welcome to Suman TV. నేను మీ చందు యాదవ్. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మత్తు పదార్థాలకు సంబంధించి ఎన్ని చర్యలు చేపడుతున్నా కూడా అక్రమ మార్గాల ద్వారా అవి అందని వారికి అందుతూనే ఉన్నాయి. ఆ విధంగా యువత అంతా కూడా మత్తులో జోగుతూ ఉంది. పోలీస్ వ్యవస్థ ఎన్ని చర్యలు చేపడుతున్నా కూడా అక్కడక్కడ కొన్ని కొన్ని అసాంఘిక కార్యకలాపాలు వెలుగు చూస్తున్నాయి. సో గత కొద్ది రోజుల క్రితం నరవలో గంజాయి మత్తు సేవించి కొంతమంది యువకులు పోట్లాడుకున్నారు. అది మరవక ముందే విశాఖ మాధవధార కుంచుమాంబ పండగ జరుగుతూ ఉంటుంది. ఆ పండగలో పండగ చూడటానికి వెళ్ళిన నాని అంటే రోహిత్ అంటారు అందరూ కూడా, ఆ వ్యక్తిని సుమారు ఒక నలుగురు ఐదుగురు వచ్చి అతి కిరాతకంగా కత్తితో పొడిచి చంపేయడం జరిగింది.
పొడి చంపేశారు. నా తమ్ముడిని కత్తులతో పొడి చంపేశారు.
10 కత్తిపోట్లు కిడ్నీల్లో దిగిపోయినాయి, గుండెల్లో దిగిపోయినాయి.
బంధువులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా కేహెచ్ వద్ద రోధిస్తా ఉన్నారు. చేతికి అందొచ్చిన కొడుకు, చేతికి అందొచ్చిన తమ్ముడు ఈ రోజు మా మధ్య లేకుండా పోయాడు. పండగ చూడటానికి వెళ్ళాడు, కానీ ఇంతలోనే ఇలా జరిగిందంటూ కూడా రోధిస్తా ఉన్నారు. అసలు ఏం జరిగిందో ఆ నాని బంధువులు ఉన్నారు, ఎవరైతే ఆ రోహిత్ ఉన్నారో, రోహిత్ బంధువులు ఉన్నారో వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
పొడి చంపేశారు. నా తమ్ముడిని కత్తులతో పొడి చంపేశారు.
పండగలోకి వెళ్ళిన తర్వాత జరిగిందమ్మా.
ఆ పండుగలోకి వెళ్ళిన తర్వాత జరిగింది. 1 గంటకు ఫోన్ వచ్చింది. 10 పోట్లు పొడి చంపేశారని చెప్పారు. అదేం తెలియదండి. మా పిన్ని 1 గంటకు ఫోన్ చేసి చెప్పింది, ఇలా బాబుకి పొడిస్తారు రండి అనేసి. ఇంటి దగ్గర ఉంటాడు, ఏ పని చేయడు, చదువు అయిపోయిన తర్వాత ఇంటి దగ్గరే ఉంటున్నాడు. వాళ్ళ ఫ్రెండ్స్ ఏం కాదు, వాళ్ళ ఫ్రెండ్స్ కాదు, ప్లాన్ చేసి చేశారు ఇలా. కంప్లైంట్ ఇస్తున్నారంట.
ఎట్లా ఉండేవాడు? బాగుండేవాడు మమ్మల్ని బాగా.
సొంత తమ్ముడు ఎలాగుంటాడు, కొడుకులా చూసుకున్నాము, ఆఖరి చెడిపోయాడు. 24 గంటలు అక్క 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 తిరుగుకునే ఉంటాడు.
మేనమామ, పెద్ద మేనమామ.
ఏం జరిగింది అసలు మొన్న? అసలు రాత్రి ఏం జరిగింది?
అంటే అక్కడ పండగ జరుగుతుందని స్నేహితుల దగ్గరికి వెళ్ళాడు. అక్కడ కొంతమంది ఫ్రెండ్స్ ఏమో ఇక్కడ పరిస్థితులు బాగోరా, వచ్చి కారు ఎక్కి కారు ఎక్కి అంటే వద్దులే నేను సరదాగా అలా ముందుకు వెళ్తానని చెప్పి ముందుకు వెళ్ళినప్పుడు ఇప్పుడు పీక పట్టుకొని ఎవరైతే లాగాడో ఆడు మా వీధిలో చెత్తలు ఎత్తుతాడు. ఆడు పీక పట్టుకుని ఈడ్చుకెళ్ళిపోయాడు. ఆల్రెడీ బాబు పచ్చకామెరతో ఉన్నాడు, కొంత తొయ్యడానికైనా శక్తి లేదు. ఈడ్చుకుని వెళ్ళి ఆ వ్యాన్ వెనకాల వేసరికి అక్కడ కొంతమంది ఉన్నారు. వీళ్ళందరూ పడుకోబెట్టి పొడిచేశారు. 10 కత్తిపోట్లు, 10 కత్తిపోట్లు కిడ్నీల్లో దిగిపోయినాయి, గుండెల్లో దిగిపోయినాయి. మరి గవర్నమెంట్ మరి ఎలా న్యాయం చేస్తుందో చూడాలి.
ఇప్పుడు ఎందుకు అసలు పాత తగులు ఏమైనా ఉన్నాయా? అసలు ఎందుకు అట్లా చేశారు?
మరి ఆ సంగతి నాకు తెలియదు. ఇప్పుడు ఎవరైతే పీక పట్టుకుని ఈడ్చుకుని వెళ్ళాడో ఆడికి అన్నం లేకపోతే ఈడే తీసుకెళ్ళి అన్నం అది పెట్టేవాడంట. భోజనాలు అక్కడ కుర్రోళ్ళందరూ చెప్తున్నాడు, ఈ నాయని కూడా ఎవరైనా తిరగబడితే తిరగబడతా తప్ప స్వతహాగా వెళ్ళి గొడవలు పెట్టడు. ఆ రకంగానే గొడవలు వచ్చాయి. ఆడి పీక పట్టుకుని ఈడ్చుకెళ్ళిపోయాడు. ఆడికి ఎన్నోసార్లు తిండి లేకపోతే ఇప్పుడు చనిపోయినోడే తిండి పెట్టాడు. ఆడ కనీసం వాడి విశ్వాసం లేకుండా కూడా అలా చేశాడు అని చెప్పి వాళ్ళ స్నేహితులందరూ చెప్తున్నారు.
వీళ్ళు ఇప్పుడు ఎవరైతే చంపేశారో బ్యాగ్ పట్టుకుని సీసీ ఫుటేజ్ వచ్చింది బయటికి, బ్యాగ్ పట్టుకొని తీసుకెళ్ళిన తర్వాత కింద కార్ కింద
పడుకోబెట్టి, కారు కాదు అది వ్యాన్ ఏదో ఉంది అక్కడ, ఆ వ్యాన్ దగ్గర పడుకోబెట్టి పొడిచేశారు.
చేశారు.
కిడ్నీల్లో దిగిపోయినాయి, గుండెలో దిగిపోయింది. ఆ రెండిట్లో అవ్వకపోతే సన్నంగా ఉన్న కొద్దిగా మ్యాన్ పవర్ ఉన్న వ్యక్తి ఆ అబ్బాయి లేచి ఉన్నాడు. కానీ అసలు పార్టీలోకి అది కత్తి తగలడం వల్ల తెల్లవారు 5 గంటల వరకు కూడా కొట్టుకున్నాడు. గింజుకొని గింజుకొని 5 గంటలప్పుడు చనిపోయాడు. ఆ పిల్లల్ని ఎత్తుకొని పెంచిన పిల్లలు
ఎన్ని సంవత్సరాలు?
ఇప్పుడు 20 సంవత్సరాలు, 20 సంవత్సరాలు. తండ్రి ప్రేమ లేదు, తల్లి అంటే ఏదో అలగలగుండాలు పెంచుకొచ్చింది. ఎవ్వరి ప్రేమ బాబుకు లేదండి. అలాంటి పరిస్థితులు చనిపోతున్నప్పుడు కూడా ఎవరు లేని అనాథలేగా చనిపోయాడు. అంతమంది స్నేహితులు ఉన్నారు. చనిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత 100 మంది స్నేహితులు వచ్చారు మళ్ళీ హాస్పిటల్ దగ్గరికి. పొడుస్తున్నప్పుడు ఎవరు లేరు. ఇది జరుగుతున్నప్పుడు
వాళ్ళ టైంకి ఏమైనా తాగేసి ఉన్నారా? పొడి చేసిన వాళ్ళు ఏమైనా?
తాగేసి ఉండాలి, గంజాయిలే తాగుతారంటారు వాళ్ళందరూ. మరి విన్నాను కానీ నేను ఎప్పుడూ చూడలేదు. గంజాయిలు అలాంటివన్నీ తాగుతారు మందది అన్నట్టు విన్నాము.
అన్నం పెట్టాడు. ఎవరైతే ఆ మెడ మీద చేయి వేసి తీసుకెళ్లారో వాడికి చాలా రోజులు అన్నం పెట్టాడు నాని. కానీ వాడు అత్యంత కిరాతకంగా అన్నం పెట్టాడనే విశ్వాసం కూడా లేకుండా తన మెడ మీద చేయి వేసుకొని తీసుకెళ్లి ఒక వ్యాన్ ఎరక్కు తీసుకెళ్లి సుమారు 5 నుంచి 10 మంది కత్తితో పొడిచి చంపేశారు. చివరి క్షణం వరకు తను పోరాడుతూనే ఉన్నాడు. కానీ ఈ రోజు తెల్లవారు 5 గంటల సమయంలో హాస్పిటల్లో మరణించాడు. సో దీనిపైన పోలీసులు ఎవరైతే ఉన్నారో ఇప్పటికే ఆ నలుగురు ఒక నలుగురిని అరెస్ట్ చేసినట్టయితే తాజా సమాచారం. ఇంకా దీని వెనక చాలా మంది ఉన్నారు. వారందరినీ కూడా అరెస్ట్ చేసి నాని కుటుంబానికి తగు న్యాయం చేస్తారని కోరుకున్నాం. అదేవిధంగా కూటమి ప్రభుత్వం కూడా ఇటువంటి చర్యలు జరగకుండా మరిన్ని రక్షణ చర్యలు చేపట్టాలని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. చూస్తూనే ఉండండి Suman TV. Video journalist రవితేజతో చందు, సుమన్ టీవీ, విశాఖపట్నం.